తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. యుద్ధం వస్తే ఏం చేయాలి? ముఖ్యంగా మనలాంటి హైదరాబాద్ లాంటి నగరంలో యుద్ధ వాతావరణం ఏర్పడినప్పుడు మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలి? భాగ్యనగరం లాంటి నగరాన్ని ఏ దేశమైనా, ఏ దేశంతో యుద్ధం జరిగిన, ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఏ దేశ ఏ శత్రు దేశమైనా ఎక్కువ మంది జనాభా ఉండే ప్రాంతాల్ని, ఎక్కువ మంది జనాభా ఉండే సిటీలని టార్గెట్ చేసి బాంబు దాడులకు, మిస్సైల్ దాడులకు పాల్పడే అవకాశం ఉంటుంది. ఒకవేళ మన హైదరాబాద్ పైన ఏ యుద్ధం వస్తే, మన హైదరాబాద్కి యుద్ధం ఏర్ప పరిస్థితి ఏర్పడితే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? నిన్న కేంద్ర ప్రభుత్వం రక్షణ శాఖ ఇచ్చిన ఆదేశాల మేరకు హైదరాబాద్లో చాలా చోట్ల మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ మాక్ డ్రిల్లో యుద్ధం వచ్చినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలనే అంశాన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక్కడ మిలిటరీ కావచ్చు, పోలీస్ కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, ఎస్డిఆర్ఎఫ్ కావచ్చు, లేకపోతే వైద్య సిబ్బంది కావచ్చు, ఆ క్షణంలో ఎలా రియాక్ట్ అవ్వాలి అనే విషయాల్ని ప్రజలకు అర్థమయ్యేందుకు ఒక మాక్ డ్రిల్ని ఏర్పాటు చేశారు. హైదరాబాద్లో సికింద్రాబాద్, కంచన్బాగ్, మౌలాలి అలాగే గోల్కొండ ఏరియాలో ఈ మాక్ డ్రిల్స్ని ఏర్పాటు చేశారు. మనం ప్రస్తుతం విజువల్ స్క్రీన్ పైన చూస్తున్నాం. గోల్కొండ ఏరియాలో ఒక అపార్ట్మెంట్లో మాక్ డ్రిల్ ఏర్పాటు చేశారు. ఆ మాక్ డ్రిల్లో వారిని అక్కడున్న, అంటే ఒకవేళ యుద్ధ వాతావరణం ఏర్పడినప్పుడు ఏం చేయాలి అనే విషయాల్ని ప్రజలకు అర్థమయ్యేటట్టుగా ఉండేట్టు, అంటే సాధారణంగా యుద్ధం జరిగిన తర్వాత ఏదైనా ఎయిర్ స్ట్రైక్ కావచ్చు, లేకపోతే మిసైల్ స్ట్రైక్ కావచ్చు జరిగినప్పుడు మనం ఎలా ప్రవర్తించాలి చూడండి. పిల్లల్ని ఇంటి లోపల నుంచి, అపార్ట్మెంట్స్ లోపల నుంచి బయటికి ఎత్తుకొని వస్తున్నారు చేతుల్లో వీళ్ళు ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు. ఆ తర్వాత వాళ్ళని అక్కడున్న వైద్య సిబ్బంది ఆసుపత్రికి తరలిస్తున్నారు అంబులెన్స్లో. బాంబు పేలినప్పుడు ఇంకో బాక్స్ చూస్తున్నాం, అందరూ నేలపైక నేలపైన ఒరిగి ఉండాలి, నేల మీద పడుకొని ఉండాలి. సో ఇటువంటి సిచ్యువేషన్స్ మనకు ఏర్పడవచ్చు. ఒకవేళ యుద్ధ వాతావరణం వచ్చినప్పుడు సేమ్ సిచ్యువేషన్స్ ఏర్పడవచ్చు. At the same time S D R F బలగాలు కూడా, అంటే ఇక్కడ ఏదైనా అగ్ని ప్రమాదం లాంటిది, బాంబు పేలుడు ద్వారా అగ్ని ప్రమాదం లాంటిది, అగ్ని మంటలు అంటుకోవడం, ఏదైనా బిల్డింగ్ నేల కూలినప్పుడు వాళ్ళని ఎట్లా రెస్క్యూ చేయాలనే ఆపరేషన్స్ కూడా ఇవాళ ప్రాక్టీస్ చేసినట్టుగా మనకి విజువల్స్లో అర్థమవుతుంది. మొత్తానికి హైదరాబాద్లో ఇవాళ నాలుగు చోట్ల యుద్ధం వస్తే ఎదుర్కోవాల్సిన స్థితిగతులకు సంబంధించిన మాక్ డ్రిల్ నిర్వహించారు. అందులో సికింద్రాబాద్ ఉంది, ఇక్కడ కంటోన్మెంట్ ఏరియా ఉంది కాబట్టి ఇక్కడ మిలిటరీ ఎంత అప అప్రమత్తంగా ఉంటుందనే కోణంలో ఇక్కడ మాక్ డ్రిల్ జరిగినట్టుగా తెలుస్తుంది. ఇకపోతే మౌలాలి, మౌలాలిలో ఎన్ఎఫ్సి ఉంది. ఇక్కడ నేషనల్ ఫ్యూ న్యూక్లియర్ ఫ్యూయల్ సెంటర్ ఉంది. ఇక్కడ కూడా అంటే యుద్ధం వచ్చినప్పుడు ఆ పరిసరాల్లో మనం ఎలా ప్రవర్తించాలి అనే మాక్ డ్రిల్ అక్కడ ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. గోల్కొండకు వస్తే ఇక్కడ మిలిటరీ స్థావరాలు ఉన్నాయి. గోల్కొండలో కూడా అక్కడి ప్రజలు ఎలా అప్రమత్తమై ఉండాలి అనే అంశాన్ని అందరికీ అంటే అర్థమయ్యేందుకు, అందరికీ ముందుగానే బోధపడేందుకు ఈ మాక్ డ్రిల్ ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. ఇక డిఆర్డిఎల్ ఉంది కంచన్బాగ్లో. ఆ పరిసరాల్లో కూడా యుద్ధం వచ్చినప్పుడు అక్కడి ప్రజలు ఎలా ప్రవర్తించాలి, ఎంత బాధ్యతగా ప్రవర్తించాలనే అంశాన్ని ఇవాళ మాక్ డ్రిల్ ద్వారా ప్రాక్టీస్ చేసినట్టు తెలుస్తుంది. ఇక్కడ మాక్ డ్రిల్ జరుగుతుండగానే అందరికీ తెలుసు, భారత్ ఏదైతే ఆపరేషన్ సింధూర్ని లాంచ్ చేసిందో రాత్రి, ఆపరేషన్ సింధూర్లో తొమ్మిది ప్రాంతాల్లో, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఐదు ప్రాంతాలు, పాకిస్తాన్ భూభాగంలో నాలుగు ప్రాంతాల్లో స్ట్రైక్స్ చేసింది, మిస్సైల్ స్ట్రైక్ చేసింది, క్షిపణులు తీసుకెళ్లి అక్కడున్న ఉగ్ర స్థావరాల్ని నేలమట్టం చేశాయి. ఇటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ భారత్ పైన కక్ష తీర్చుకుంటామంటుంది, భారత్ పైన ప్రతీకార దాడి చేస్తామంటుంది. పాకిస్తాన్ అది యుద్ధ చర్యగా భావిస్తుంది, ఉగ్రవాదులపై దాడిని కూడా యుద్ధ చర్యగా భావిస్తుంది. ఈ పరిణామంలో ఏదైనా జరగవచ్చు, ఏ క్షణం ఎటువంటి దాడైనా జరగవచ్చు. కాబట్టి ఇటువంటి మాక్ డ్రిల్స్తో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించడం కోసమే ఈ మాక్ డ్రిల్స్ని రక్షణ శాఖ ఏర్పాటు చేసింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా ఈ మాక్ డ్రిల్స్ కొనసాగుతున్నాయి. నిన్న ఉత్తరప్రదేశ్లో జరిగింది, అంతకుముందు ఆర్మీ డ్రిల్స్ కూడా చేశారు చాలా చోట్ల. సాధారణంగా యుద్ధ పరిస్థితులు ఉన్నప్పుడు, ఎందుకంటే భారతదేశానికి మనందరికీ యుద్ధం ఎలా ఉంటుందనే విషయం ఎవరికి పూర్తిగా తెలియదు కాబట్టి యుద్ధ పరిస్థితులు ఉన్నప్పుడు ఫేక్ న్యూస్ నమ్మొద్దు, తప్పుడు వార్తల్ని నమ్మొద్దు, అధికారులు చెప్పే వరకు ఇళ్ల నుంచి బయటకు రావద్దు, సైరన్ మోగినంతసేపు ప్రజలు ఇళ్లలోనే ఉండాలి. ఇవాళ హైదరాబాద్లో హైటెక్ సిటీ ఏరియాలో రెండు నిమిషాల పాటు సైరన్ మోగించారు. వైమానిక దాడికి ముందు ఈ సైరన్ వస్తుందని గుర్తు చేయడం కోసం, దాన్ని ఎడ్యుకేట్ చేయడం కోసం హైదరాబాద్ మాదాపూర్ ఏరియాలో ఈ సైరన్ రెండు నిమిషాల పాటు మోగించారు. సైరన్ మోగినప్పుడు అందరూ ప్రజలు ఇళ్లలోకి పరిగెత్తాలి, ఇళ్లలోనే సురక్షితమైన ప్రాంతంలో ఉండాలి, గట్టిగా బలంగా ఎటువంటి బాంబు దాడిని కూడా ఎదుర్కోగలిగే శక్తి ఉన్న, సాధారణంగా అయితే బంకర్లని సూచిస్తారు, బంకర్లు లేని ప్రాంతంలో బాంబు దాడులు కూడా ఎదుర్కొనే పరిస్థితులున్న ప్రాంతాన్ని ఎంచుకొని ఆ ఏరియాలో దాక్కోవాలి. అట్ the same time మళ్ళీ అధికారులు సూచించే వరకు ఆ ప్రాంతం నుంచి బయటకు రాకూడదు, రోడ్ల మీద జనం కనిపించకూడదు. తప్పనిసరి పరిస్థితుల్లో పరిస్థితి బయటకు రావాల్సి వచ్చినప్పుడు తలపైన బస్తాలు కానీ సంచులు కానీ లేకపోతే ఏదైనా ముసుగు వేసుకొని చెప్ప వెళ్ళాలంటున్నారు. ఎందుకంటే శత్రు దేశాలు మనల్ని వివిధ శాటిలైట్ మార్గాలు కానీ వివిధ మార్గాల ద్వారా గుర్తించకుండా, మనుషుల్ని గుర్తించకుండా ఉండడం కోసం ఈ సలహాలు సూచనలు అందిస్తారు. మొత్తానికి ఇవాళ హైదరాబాద్లో జరిగిన మాక్ డ్రిల్స్ ఇక్కడ ప్రజల్ని ఎడ్యుకేట్ చేసిందని చెప్పాలి. మీకేమనిపిస్తుంది? హైదరాబాద్ లాంటి నగరాల్లో మాక్ డ్రిల్స్ నిర్వహించడం ద్వారా ప్రజలు ఎడ్యుకేట్ అవుతారా? ఇది మంచి అలర్ట్ అవుతుందా? మోటివేషన్ అవుతుందా? మీరు ఈ వీడియో కింద మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.